మహిళలకి ఎన్ని చట్టాలు ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఆడపిల్లలు బయటకెళ్ళి పని చేసుకోలేకపోతున్నారు బయటకు వచ్చి చదువుకోలేకపోతున్నారు ఎవరితో మాట్లాడలేకపోతున్నారు ఏ టైం అయినా తిరగలేకపోతున్నారు గాంధీ తాత చెప్పారు ఆడపిల్లలు స్వతంత్రంగా అర్ద్రాద్రి తిరగాలని ఎక్కడ తిరుగుతున్నామో పట్ట పక్కలు తిరగట్లేదు పని చేస్తున్న పది మంది ఉన్న చోట కూడా ఒక ఆడపిల్ల పక్షం లేకుండా పోతుంది ఆది నుండి అంత వరకు ఎప్పుడు పురాతన కాలంలో పెద్దోళ్ళు చెప్తారు చెప్పారు కదా అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్పుడేమో వంటగద్దుల పరిమితం వంటగద్దిలో ఉండాల అప్పుడే ఆడపిల్లల్ని అత్తలు మామూలు అందరూ కలిసి హింసించేవాళ్ళు అంతకు ముందు రాముడు సీత ఆ రాముడు గురించి చెప్పాలంటే ఆ రాముడు వారు ఆ సీత ఆ రోజు ఎదురు తిరిగినట్లయితే ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొంచెం రక్షణ వచ్చేదేమో ఆవిడ ఒక గ్రహాన్ని తీసుకెళ్లాలి అమ్మ ఆ రోజు తీసుకెళ్ళి ఆ కాలు పడేసుకుంటే వాడిని మనకి వచ్చేది కాదేమో అట్లాగే సీత అడుగుతుంటే ఆ రోజుల్లో ఈ సమస్యలు మనకు వచ్చే కాదేమో అట్లాగే అది ఉంటే ఇప్పటి వరకు కూడా మనకి ఆడవాళ్ళకి కష్టాలేనా ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరితో మాట్లాడాలన్నా కష్టాలేనా ఏ మగవాడితో మాట్లాడాలన్నా కష్టాలేనా అర్థం చేసుకోరా ఇంకా మీరు మన పరిస్థితులు ఏంటి చిన్న పిల్లలు చిన్న సమస్యలు చిన్న చిన్న పిల్లలు రూపాలుగా మనం ఎక్కడ ఉంటున్నాము ఏ సొసైటీలో ఉంటున్నాము మన మనుషుల్లో ఉంటున్నామా ఎవరు తప్పు చెప్పాలి బిడ్డల్ని మనం వెళ్ళేటప్పుడు ప్రతిద్రుడు తప్పు చెప్పాలా ఎదిండు తప్పు చెప్పాలా మనకి కావాల్సిన వాళ్ళ తప్పు చెప్పాలా సొంత బాబాయి సొంత తాత సొంత సొంత అన్న ఇలాంటి వాళ్ళ మన జీవితాన్ని నాశనం చేసేది ఆడపిల్లకి ఎక్కడ రక్షణ ఉంది ఏ చట్టాలు ఉన్నాయి ఈ రోజు చూడండి ఆ కలకత్తాలో ఆమె ఆమె అంత క్రూరంగా చంపినటువంటి వాళ్ళని ఇంతవరకు పైకి తీసుకురాలేక ఎవరినో ఒకరిని చూపిస్తున్నారు మిగతా వాళ్ళు ఏమయ్యారు వాళ్ళకి ఎప్పుడు పడితే శిక్షలు మేము ఏం చేయాలి వాళ్ళ గురించి ఒక్కసారి వాళ్ళని వదిలి ఆడవాళ్ళు వదలమనండి అక్కడ వాళ్ళు ఆ చట్ట మీద ఆ న్యాయ మీద ఆడవాళ్లే చేస్తారు ఏంటిది ఏమి మనం సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు వాళ్ళ అన్న చెల్లెళ్ళు వాళ్ళ ఒక అన్న ఒక చెల్లికి ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటి ఒక చె ఒక చెల్లి చెల్లి బయటకు అన్న అన్నీ తండ్రి ఒక కూతురు బయట ఒక తండ్రి రక్షించాల్సింది ఏంటి ఇవన్నీ వదిలేశారు ఇవంతా గాలి వదిలేశారు ఒక సెక్స్ మీద మాత్రం పడుతున్నారు ఏంటి ఏమైనా ఆడపిల్లల్ని రక్షించేదానికి మన పోలీసు వ్యవస్థ కానీ మరి కోర్టు వాళ్ళు మరి ఎన్నో చేయాల్సినటువంటి త్వరిత నాకు చాలా బాధాకరం అయితే దానికంటే ముందుగా ఒక వీడియో మీకు చూపిస్తాం ఈ వీడియోలో ఏం జరుగుతుంది అసలు ఈ అమ్మాయిని ఎందుకు ఇంత దారుణంగా వాళ్ళు హింసించారు అన్న విషయం కూడా తెలియడం లేదు రీసెంట్గా జరిగింది అయితే కలకత్తా మహానగరంలో ఇటువంటి ఒక డాక్టర్ని ఒక జూనియర్ డాక్టర్ని వేధించి వెంటాడి మానసికంగా హింసించి ఆ అమ్మాయిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టి చంపడం జరిగింది ఇది దేశమంతా కూడా ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నటువంటి మహిళలు అలాగే ఎన్జిఓ సంఘాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా స్పందించి ఒక రెగ్యులేషన్ అనేది తీసుకుని వస్తే ఆడపిల్లల్ని హింసించినటువంటి ఏ మగాడైనా సరే వాడికి తక్షణం శిక్ష పడేలాగా ఒక చట్టాన్ని తీసుకుని వస్తే ఖచ్చితంగా మన ఇండియాలో మన భారతదేశంలో ఇటువంటి అనార్థాలు జరగవు ఎక్కడో చూస్తూ ఉంటాం ఎక్కడో చెప్తా ఉంటాం అయితే ఎక్కడో పాకిస్తాన్లో జరిగిందంట ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో జరిగిందంట అమ్మాయిని రేపు చేసేవాడిని అప్పటికక్కడే దరిగి చంపేశారు ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయి అంటే బయట రాష్ట్రాల వాళ్ళు కాకపోయినా మన బయట దేశంలో జరుగుతుంది బయట రాష్ట్రాలు కాదు బయట రాష్ట్రాలు జరిగితే ఆ ఒక విషయం బయట దేశాన్ని చూసి మన పొరుగు దేశాలను చూసి మన భారతదేశం ఏం నేర్చుకుంటుంది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక రేపు కేసు మీద కేసు కడితే వాళ్ళకి రీసెంట్గా లైఫ్ శిక్ష వేసారు దాదాపు ఇప్పుడు జరిగి ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది వాళ్ళకి ఇప్పుడు లైఫ్ వేస్తే ఏం ప్రయోజనం ఉంది ఇంకా ఆల్రెడీ జీవితకాలం అంతా వాళ్ళు తిరిగేశారు అయిపోయింది అనుభవించేశారు బయటే ఉన్నారు ఏదో కోర్టుకు పోతున్నారు వస్తున్నారు వాళ్ళు ఇప్పుడు ఇంకా బతికి ఉంటే ప్రయోజనమైంది ఎప్పుడైతే ఎప్పుడైతే మన చట్టాలు మారతాయో మన చట్టాలు మారాలి మారతాయో కాదు మారాలి ఏ శిక్షకు ఎటువంటి శిక్ష ఎవరిని ఇబ్బంది పెడితే ఎప్పటికప్పుడు వారికి శిక్ష అనుభవించాలి ఈ చట్టాన్ని కనుక తీసుకుని వస్తే మన భారతదేశంలో ఆడపిల్లల పైన వాళ్ళ వైపు చూడాలన్నా కూడా భయపడే రోజులు దగ్గరలో ఉన్నాయి దీన్ని మన భారతదేశంలోని చట్టాలు సవరణ చేసి ఎప్పటికప్పుడు ఈరోజు జరిగింది రేపు వాడి శిక్ష పడుకోవాలి వాడు ఎక్కడే దాక్కున్నా సరే వాడి శిక్ష వాడిని వాడు ఎక్కడ దాక్కున్నా ఖచ్చితంగా బయట తీసుకొని వచ్చి వాడిని చంపేయాలి ఇది ఒక్కటే ఇలాగ చేస్తే మన భారతదేశంలోని ఆడపడుచులకి మనం రక్షణగా నిలబడి ఉంటాము అప్పుడే చట్టాల్ని కొంచెం మార్చి మన ప్రథమ గౌరవులు ఉన్నారు మంచి మేధావులు ఉన్నారు ఎందుకంటే ఆ మేధావులు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి ఎందుకంటే మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం మహా అయితే ఒక సమావేశం పెట్టి ఒక పది మందికి అవేర్నెస్ చేయగలము లేదు ఒక వంద మందిని మార్చగలం కానీ భారతదేశంలో మొత్తం అంతా కూడా మారాలంటే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు అలాగే జడ్జిలు ఉన్నారు లాయర్లు ఉన్నారు వీళ్ళందరూ కూడా ఒక్కసారి మన భారతదేశంలోని చట్టాన్ని ఒక్కసారి సవరణ చేస్తే ఈ రోజు తప్పు చేసిన వాడికి రేపు శిక్ష పడిపోతుంది అన్న ఒక చట్టాన్ని తీసుకురాగలిగితే మన భారతదేశంలోని ఆడపడుతులు అందరూ కూడా చాలా సేపు ఉంటారు మన భరతమాత ముద్దు బిడ్డలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో అలాగే వాళ్ళు కుటుంబాలు వారి పిల్లలకు చాలా సంతోషంగా ఉంటారు కాబట్టి దయచేసి ఇప్పటికైనా చట్టాల్లో కొన్ని సవరణ చేస్తారనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము దీనికి మన సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ ప్రజారక్షణ భేది కార్యవర్గ సభ్యులందరూ కూడా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ యుద్ధాలు చేస్తున్నాం ఈ చట్టాలను తీసుకురావడం కోసం యుద్ధాలు చేస్తాం ఇబ్బంది లేదు అయితే కూడా మన చట్టాన్ని మార్చాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ